ప్రజల్లో జగన్ కు ఉన్నంత ఇమేజ్ మరే నాయకుడు కూడా లేదనేది అక్షర సత్యం. ఆయన రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చిన దగ్గర నుంచి కూడా జగన్ కి ప్రజల్లో మంచి ఫాలోయింగ్ ఉంది. ఆయన బయటికి వస్తే చాలు ప్రజలు భారీ సంఖ్యలో జగన్ కోసం వస్తుంటారు. ఇలా మరే నాయకుడు రావడం మనం చూసి ఉండం. ఇటీవల ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయినప్పటికీ జగన్ క్రేజ్ ఏమాత్రం చెక్కు చెదరలేదని మరోసారి నిరూపితమైంది.
జనాల్లో జగన్కి ఉన్న క్రేజ్ వేరని, పేదలకు జగన్ అంటే ఉన్న ప్రేమ అంతా ఇంత కాదని, కరోనా కష్టకాలంలో కూడా సాకులు నెత్తుక్కోకుండా భయమేస్తోంది అంటూ అసెంబ్లీ పర్ఫార్మెన్స్ చేయకుండా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే ప్రయత్నం చేశారు. అధికారంలోకి వచ్చిన 15 రోజుల నుంచే హామీలు అమలుపరిచారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే ప్రయత్నం చేశారు. అధికారంలోకి వచ్చిన 15 రోజుల నుంచే హామీలు అమలు చేశారు. కానీ chandrababu ఇచ్చిన హామీలను తప్పించుకోవడానికి మార్గాలు వెతుకుతున్నారు. ఇదే సమయంలో ఇరువురు నేతలు ఒకేసారి టీవీలో ప్రత్యక్షమయ్యారు. chandrababu హామీలు ఎగ్గొట్టడానికి శ్వేతపత్రాలు పేరిట మీడియా సమావేశం నిర్వహించి వాటి గురించి వివరిస్తున్నారు. ఇదే సమయంలో జగన్ సైతం chandrababuకు వ్యతిరేకంగా మీడియా సమావేశం నిర్వహించారు. ఇక్కడ ఎవరి సత్తా ఏంటో మరోసారి బయటపడింది. chandrababu ప్రసంగాన్ని ఆన్లైన్లో చూసిన వారు 50,000కు పైచిలుకు మాత్రమే ఉండగా జగన్ ప్రెస్ మీట్ మాత్రం 7 లక్షలకు పైగా వీక్షించారు. దీంతో కూటమి నేతలు ఒక్కసారిగా షాక్ అయ్యారు. chandrababuను కాదని జగన్ ప్రెస్ మీట్లు చూసేవారి సంఖ్య విపరీతంగా ఉండడం వల్ల ప్రభుత్వంపై వ్యతిరేకత కొట్టొచ్చినట్టు కనిపించడమే కాదు, పెరిగే అవకాశం కూడా ఉందని భావిస్తున్నారు. దీంతో మరోసారి ఈవీఎం ట్యాంపరింగ్ల వాదన తెర మీదకి వచ్చింది. ఎవరు అవునన్నా కాదన్నా ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఈవీఎంల ద్వారా లక్షల సంఖ్యలో ఓట్లు ట్యాంపరింగ్ జరిగిందని వాదన ఓ వర్గం నుంచి బలంగా వినిపిస్తున్న పరిస్థితి. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే సుమారు 49 లక్షల ఓట్ల ట్యాంపరింగ్ జరిగిందని చర్చ విపరీతంగా జరుగుతోంది. సీఎంగా ఉన్నప్పుడు జగన్ కొన్ని మిస్టేక్స్ చేస్తే చేసి ఉండొచ్చు, కానీ అది 11 స్థానాలకు పరిమితమయ్యేంత మాత్రం కాదంటూ కొంతమంది అభిప్రాయపడుతున్నారు.